దీప హోటల్ నుంచి వచ్చి ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావని పారిజాతం అడుగుతుంది. దీప ఇలా సమాధానం చెప్తుంది, శౌర్య కోసం అమ్మ అంటే, శౌర్య కోసం అయితే లోపలికి వెళ్ళటం ఏంటి, శౌర్య బయటికి వెళ్ళింది కదా, ఇంట్లో లేదా అమ్మ అని అడుగుతుంది. వెంటనే పారిజాతం ఇలా చెప్తుంది, ఒక కారు వచ్చి ఆగుతుంది. దాంట్లో నుంచి కార్తీక్ నీ కూతురు ఇద్దరు దిగుతారు. నీ కూతురు వచ్చి అమ్మ అనుకుంటూ నిన్ను వాటేసుకుంటుంది. అప్పుడే శౌర్య వచ్చి దీప దగ్గర నుంచొని ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మ కార్తీక్ నన్ను ఒక పెద్ద స్కూల్లో జాయిన్ చేశాడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దీప. అమ్మ కార్తీక్ ఏమీ అనొద్దు, ఎవరిని అడిగి తీసుకువెళ్ళారని దీప కార్తీక్ని అడుగుతుంది. అప్పుడు వెంటనే ఇలా అంటుంది శౌర్య, కార్తీక్ని కోప్పడొద్దమ్మా ప్లీజ్ అమ్మా అని. ఇంక దీప కోప్పడకుండా నిదానంగా అడుగుతూ ఉంటుంది. కార్తీక్ మాత్రం ఇలా సమాధానం చెప్తాడు, మీరు చేర్పించిన స్కూలు రౌడీకి నచ్చలేదు, మీ సహాయంతో నా కూతురు చదువుకోవటం నాకు ఇష్టం లేదు అని అంటుంది. అసలు మీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతాడు కార్తీక్. నేను స్కూల్లో జాయిన్ చేస్తే తల్లిగా అది నా బాధ్యత అవుతుంది అని అంటూ ఉంటుంది దీప. దానికి కార్తీక్ ఇలా అంటాడు, రౌడీ ఆ స్కూల్లోనే చదువుతుంది, చదవాలి కూడా అని గట్టిగా చెప్తారు. దానికి దీప ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. మరి దీప ఏం చేస్తుంది, కార్తీక్ చేసిన నిర్ణయం ఒప్పుకుంటుందా లేదా అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది.